హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఒకసారి అవుట్లుక్ చూపిస్తున్నాను, చూసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. ఇక యాపిల్ కలెక్షన్స్ లొకేషన్ అయితే ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. మన విజయవాడలో టైమ్ హాస్పిటల్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా దాని బ్యాక్ సైడే వీళ్ళైతే లొకేట్ అయి ఉన్నారు షాప్. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా latest collections like long frocks and sarees, palazzo sets అయితే అవైలబుల్గా ఉన్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ లైక్ నెంబర్ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం అస్సలు మర్చిపోకండి. తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అండి, నేను యాపిల్ కలెక్షన్స్ నుంచి. మన షాప్ వచ్చేసరికి time hospital, Autonagar bus stand దాటాక టైమ్ హాస్పిటల్ వస్తుంది. టైమ్ హాస్పిటల్ పక్కన ఈగల్ ఫర్నిచర్ షాప్ ఉంటుంది. ఈ సందు చివరికి వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే సెకండ్ షాపు. ఈరోజు వీడియోలో వచ్చేసరికి నేను ఆఫర్ రేట్లో ఉన్న కలెక్షన్, బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని కూడా షేర్ చేస్తున్నాను. సింగిల్ ఐటమ్ అయినా సరే ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ అయితే అవైలబిలిటీ లేదు.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇవి వచ్చేసరికి లాస్ట్ టైం మనం నెట్టెడ్ శారీస్ బ్రాండెడ్వి షేర్ చేసాం మేడం. అవన్నీ కూడా స్టాక్ బాగా మూవ్ అయింది, అందరూ రీస్టాక్ అడిగారు. సో వాటిలో మనం మళ్ళీ రీస్టాక్ చేసాం ఈ కలెక్షన్ అన్నది.
Okay,
so same కాస్ట్లోనే అవైలబుల్ ఉన్నాయి madam. Only four double nine cost, four ninety nine.
four ninety nine.
ఇవన్నీ కూడా బ్రాండెడ్లోనే వస్తాయి.
Okay, with బ్లౌజా without బ్లౌజా?
With blouse madam, with blouse, with blouse.
With blouse. Okay,
వీటిలో ఉన్న కలెక్షన్స్ మేడం. ఈ ఈ శారీ అయితే లాస్ట్ టైం చాలా అంటే చాలా ఆర్డర్స్ వచ్చినాయి నాకు.
wow,
సో అదే కలర్ రిపీట్ చేసాం మళ్ళీ.
అసలు చాలా బాగుందండి కలర్ కూడా.
ఇది
మనకి వీడియోలో కంటే కూడా ఒరిజినల్ గా లైక్ చేస్తారండి.
అవునా Blouse
Sari with blouse. Apple collections address details description లో ఇస్తున్నానండి. వీళ్ళ ఫోన్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను.
ఇది
ఆ నెంబర్ ద్వారా వీళ్ళు కొరియర్ కూడా చేస్తారు కండి, కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు.
కొరియర్ కూడా చేస్తాం మేడం. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం.
ఓకే,
ఇది వచ్చేసరికి లైట్ పింక్ కలర్ షేడ్లో వస్తుంది madam.
four ninety nine rupees అండి.
Four ninety nine.
Completely party wear అనమాట. శారీస్ అన్ని నెట్టెడ్ మీద వర్క్ వచ్చేసింది.
Work, hand work వస్తుంది, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా.
ఓకే, ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి సింగిల్ పీసెస్ అండి.
సింగిల్ పీసెసే మేడం, అన్ని సింగిల్ పీసెసే ఉన్నాయి. ఇది వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్లో వస్తుంది.
ఓకే, ఇదైతే క్రీమిష్ కలర్ అనమాట.
అంతే madam, light yellow shade వస్తుంది.
Okay, four ninety nine rupees అండి.
Four ninety nine rupees.
Single sari అయినా డ్రెస్సెస్ అయినా వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. బట్ నియర్ బై ఉంటే రండి అండి, వస్తేనే కలెక్షన్ తెలుస్తుంది.
ఇది వచ్చేసరికి క్రీమ్ బేస్ వస్తుంది మేడం.
ఈ శారీ కూడా four ninety nine.
Four ninety nine madam ఏ శారీ అని. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ మేడం. ఇవేంటంటే బొటిక్కి మన లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి కూడా స్టిచ్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది.
అవును,
మీటర్ కాస్ట్ కూడా పడట్లేదు, సో రీజనబుల్ కాస్ట్లో. ఇలా మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి మనకి ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ పడతాయి మేడం. సెల్ఫ్ అంటే రన్నింగ్ కలర్ వచ్చేస్తే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే,
వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి ఇవన్నీ కూడా.
ఇవి మనం డ్రెస్సెస్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి.
డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటుంది మేడం లాంగ్ ఫ్రాక్స్కి.
ఓకే, ఫ్రాక్స్కి డ్రెస్సెస్.
ఇది వచ్చేసరికి ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది థ్రెడ్ వర్క్ తోటి.
ఓకే,
ఎల్లో అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ సింగిల్ కలర్ సింగిల్ పీసెసే ఉన్నాయి మేడం.
ఇప్పుడు మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇది చాలా బాగుంటుందండి హల్దీస్కి.
అవును, గోల్డ్ కలర్. నెక్స్ట్ ఇది మేడం కలర్
ఓకే, ఇది కూడా మనకి four ninety nine.
four ninety nine
ఇది మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది కూడా మనకి four ninety nine rupees అండి.
nine four ninety nine rupees. నెట్టెడ్లోనే ఈసారి బ్రైడల్ నెట్ మేడం. ఇవన్నీ కూడా ఇంకొంచెం మనకి కాస్ట్లీగా ఉంటవి. ఇవి కూడా మనకి బ్రైడల్ అన్నమాట. ఇదంతా కూడా నెట్టెడ్ మీద full sequence work, thread work, చాలా అంటే చాలా ఎక్సలెంట్ పీస్. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్ వస్తాయి. ఇవి కూడా మనం ఆఫర్ రేట్లో ఇస్తున్నాం madam. Only seven fifty cost పడుతుంది.
Seven fifty sari with blouse
Seven fifty only, sari with blouse. వీటిలో కూడా మనకి ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ పార్ట్ వస్తుంది, బాడీకి కూడా వస్తుంది అలా.
work వస్తుంది.
ఇది వచ్చేసరికి బాడీకి మేడం,
ఓకే,
ఇది వచ్చేసరికి హ్యాండ్స్కి వస్తుంది.
హ్యాండ్స్
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి మనకి.
Seven fifty.
Seven fifty only.
ఇది వచ్చేసరికి light pista green అండి.
Next వచ్చేసరికి pista green colour combination, light pista green.
వీడియోలో అయితే మనకి వేరే కలర్ కనిపిస్తుంది కానీ ఒరిజినల్ అయితే పిస్తా గ్రీన్.
Next ఇది కూడా అంతే మనకి sari with blouse, work blouse, seven fifty.
Seven fifty.
ఇవన్నీ కూడా చాలా బ్రాండెడ్వే వస్తాయి. ఇది వచ్చేసి
ఈ షేడ్స్ అన్నీ కూడా మనకి చక్కగా పేస్టల్ షేడ్స్ లాగా వచ్చాయండి, చూసుకోవచ్చు మీరు.
అవును మేడం, ఇది వచ్చేసరికి లైట్ వైట్ వైట్ కలర్లో వస్తుంది మేడం, మిల్కీ వైట్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసరికి దీనికి కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మంచి English colour, on onion blue colour type అనమాట. ఇది వచ్చేసరికి ఈజీగా ఉంటుంది మేడం.
ఇది పర్ మీటరే ఫైవ్ హండ్రెడ్ అండి.
ఇవన్నీ కూడా మనకి ఫుల్ బ్రాండెడ్ ఐటెంలోనే వస్తాయి మేడం.
అవును,
ఇది కూడా మనకి only seven fifty cost madam, single colour
only single colour seven fifty.
seven fifty. Next ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ బేస్ మీద వస్తుంది. శారీ అంతా ఫుల్ కట్ వర్క్ ఉంటుంది. ఇదంతా కూడా సీక్వెన్సీ షిమ్మర్ షిమ్మర్ డిజైన్ వస్తుంది లైన్స్ తోటి. ఇది కూడా only seven fifty madam. Next వచ్చేసరికి మనకి Jimmy Choo madam.
Jimmy Choo
Jimmy చూలో మనకి టూ కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. జిమ్మీ చూ ఇది కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మేడం. ఇవి కూడా మనకి బ్రాండెడ్ జిమ్మీ చూ. శారీ అంతా కూడా మనకి ఇలా లేస్ వర్క్తో హైలైట్ చేస్తాడు. ఇవి కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ జిమ్మీ చూలోనే ఇది ఇంకొక మోడల్, ఇది ఇంకొకటి. ఇది కూడా మనకి మంచి డార్క్ పింక్ కలర్ షేడ్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి శారీ ఆల్ ఓవర్ శారీ కిందంతా కూడా కట్ వర్క్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్తో హైలైట్ చేస్తాడు. ఇది కూడా మనకి ఎంఆర్పి చూసుకుంటే ఇవి మనకి చాలా రేట్ మేడం, బ్రాండెడ్లో ఉంటాయి. Three six thousand three hundred అలా ఉంటాయి. ఇవి కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది, Only seven fifty.
only seven fifty. ఈ కలర్ బాగుందండి, మంచి లావెండర్ లాగా వచ్చింది.
లెవెండర్ ఇది కూడా మనకి బర్డ్స్ డిజైన్తో వస్తుంది, నెట్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తుంది, సాఫ్ట్ నెట్ వస్తుంది.
అవును,
ఇది కూడా only seven fifty madam.
Seven fifty super.
Next ఇది వచ్చేసరికి organza navy blue.
ఇదైతే navy blue, navy blue shade. వీడియోలో అయితే కొంచెం వేరియేషన్ ఉందండి, సిల్వర్ మొత్తం.
దీనికి వచ్చేసరికి అవును మేడం, దీనికి వచ్చేసరికి బ్లౌజ్, బాడీ పార్ట్కి వచ్చేసరికి మనకి బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా బార్డర్ ఇస్తాడు అనమాట, హ్యాండ్స్ పార్ట్.
ఇవి కూడా మనకి seven fifty cost madam. Next ఇది వచ్చేసరికి మంచి పింక్ షేడ్కి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. దీనికి వచ్చేసిన బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం.
ఎంబ్రాయిడరీ వర్క్ మంచి కాంట్రాస్ట్ లాగా వచ్చిందండి శారీ.
ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, కాంట్రాస్టింగ్ వస్తుంది.
వీడియోని లైక్ చేయండి అండి. లైక్ చేసిన నెంబర్ కూడా మీరు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి.
ఇది కూడా మనకి సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. ఇది కూడా మనకి శారీ విత్ బార్డర్తో వస్తుంది. శారీ కూడా మంచి నెమలి నెమలి బ్లూ కలర్లో వస్తుంది. దీనికి కూడా sari with blouse, peacock blue blouse part హ్యాండ్స్కి ఇస్తాడు మనకి బార్డర్తో.
Peacock blue. Okay, ఇది వచ్చేసరికి blouse part. Okay
నెక్స్ట్ నెట్లోనే ఇంకో కలర్ మేడం. దీనిలో వచ్చేసరికి మనకి టూ కలర్స్ ఉన్నాయి.
okay two colours.
ఒకటి వచ్చేసరికి పిస్తా గ్రీన్, ఒకటి వచ్చేసరికి light sky blue, sea blue అంటారు కదా అలా.
Okay,
దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది వచ్చేసరికి
ప్రైస్ వచ్చి మనకి ఏదైనా seven fifty rupees.
seven fifty seven fifty rupees. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం. దీనిలో టూ కలర్స్.
Two colours. వీడియోని లైక్ చేయండి గైస్, లైక్ చేసిన నెంబర్ కమెంట్ చేయండి అండి.
నెక్స్ట్ ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ తోనే వస్తుంది. శారీ అంతా ఫుల్ కట్ వర్క్, అంటే థ్రెడ్ వర్క్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది బార్డర్ తోటి. దీనిలో వచ్చేసరికి మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. బ్లూ వస్తుంది, బ్లాక్ వస్తుంది. ఇది కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ టైం షేర్ చేద్దామండి.
నెక్స్ట్ వచ్చేసరికి kurta sets madam, top with bottom. ఇవి వచ్చేసరికి టూ పీస్ సెట్స్.
ఓకే,
ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లో ఇస్తున్నాం. Only two fifty cost madam. Top
ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది, palazzo set only two fifty.
బాటమ్ వస్తుంది, ప్లాజో సెట్ అనమాట. Palazzo set only two fifty. Sizes ఎక్కువ లేవు మ్యామ్, అన్ని లిమిటెడ్ స్టాకే ఉన్నాయి.
Okay,
మనకు వచ్చే స్మాల్ సైజ్ నుంచి ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి top with bottom L
S M L only two fifty rupees అండి.
only two fifty rupees.
College going girls అయితే సూపర్ అండి, అసలు బడ్జెట్ ఫ్రెండ్లీ.
అవును మేడం,
మనకి palazzo set top bottom వస్తుంది, టూ పీస్ సెట్ అనమాట.
top with అవును two piece set,
వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి, చక్కగా చూపిస్తున్నారు. లిమిటెడ్ స్టాక్ అండి, First ఎవరు చూస్తే వాళ్ళకే వస్తాయి కాబట్టి సో చూసుకోండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి.
limited stock.
నియర్ బై ఉంటే Apple Collections అండి, తప్పకుండా విజిట్ చేయండి. ఇది కూడా V neck pattern బాగున్నాయి.
V neck pattern వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి blue with band, two fifty rupees only.
Palazzo set two fifty rupees, courier కూడా ఉందండి.
Courier కూడా ఉంది.
ఓకే
వచ్చేసరికి ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్తో long frocks madam. Long frock with dupatta వస్తుంది. ఇవన్నీ కూడా ఇది వచ్చి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉంది. ఇది వచ్చి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్. బాడీ అంతా మనకి సీక్వెన్సీ వర్క్ వస్తుంది. రిమైనింగ్ పార్ట్ అంతా ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. దీనికి వచ్చి మనకి ఆర్గంజా దుపట్టా వస్తుంది మేడం.
ఓకే,
ఇది కూడా cost only four ninety nine, double X L size, four ninety nine only.
four ninety nine only double X L.
Next only double X L. ఇది వచ్చి మనకి స్మాల్ సైజ్లో అవైలబుల్ ఉంది madam.
Okay
Frock with dupatta
okay, price four ninety nine.
four ninety nine madam. వీటిలో ఏదైనా సరే మనం four ninety nine cost madam.
Okay okay,
Next వచ్చి frock bottom dupatta three piece set వస్తుంది. ఎం అండ్ ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Only four ninety nine.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి, మర్చిపోవద్దు.
Next వచ్చేసరికి ఇది వచ్చేసరికి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది మేడం. ఫుల్ లాంగ్ వర్క్ అనమాట. లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
బాగుంది.
ఇదంతా కూడా థ్రెడ్ వర్కే ఉంటుంది. ఇది కూడా మనకి only four ninety nine, M and L సైజెస్లో available ఉంది.
ఇది వచ్చేసరికి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది ఆర్గాంజా.
ఆర్గంజా.
యోక్ పార్ట్ అంతా మనకి ఇలా ఫ్రిల్స్ డిజైన్స్తో వస్తుంది. ఇది కూడా మనకి only four ninety nine double X L size. Next frock వస్తుంది, ఫ్రాక్ విత్ దుప్పట్టా. ఇది వచ్చేసరికి యోక్ పార్ట్లో డార్క్ పింక్ తో హైలైట్ చేస్తాడు.
ఇప్పుడు ఇవి ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుందండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి కట్ వస్తుంది. ఇది కూడా మనకి only four ninety nine cost madam. Triple X L size వరకు అవైలబుల్ ఉన్నాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
okay, ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు.
నెక్స్ట్ ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుంది విత్ దుప్పట్టా, కలంకారీ.
కలంకారీ,
దుప్పట్టా వచ్చేసరికి మనకి కలంకారీ దుప్పట్టా వస్తుంది.
కలంకారీ విత్ బాందినీ ప్యాటర్న్ అండి. అసలు చాలా డిఫరెంట్ కాన్సెప్ట్.
అవును, బాగా డిఫరెంట్. ఇది కూడా only four ninety nine, four ninety nine.
Four ninety nine. Okay,
Next దీనిలో కూడా మనకి పటోలా ఫ్రాక్స్ అనమాట. యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలా నెక్ ఇస్తాడు.
four ninety nine size అండి.
Four ninety nine madam only. సైజ్ వచ్చేసరికి double X L madam, two two colours.
Okay, two colours
వచ్చేసరికి ఇది క్రాప్ టాప్ వస్తుంది మేడం, జార్జెట్లో స్కర్ట్ వస్తుంది. దీనికి వచ్చేసరికి స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి bell hands type వస్తుంది, రెడీ టు వేర్.
blouse ready to wear ఇక
దీనికి వచ్చింది దుప్పట్టా మేడం.
దుప్పటా.
ఇది కూడా only cost four ninety nine, four ninety nine single piece.
Four ninety nine size
Size వచ్చి మనకి double X L size madam.
double X L. Okay,
Long frock madam. Next frock with dupatta వస్తుంది.
wow, super అండి అసలు.
దుప్పట్టానే హైలైట్ దీనికైతే. దుప్పట్టా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది మనకి ఏ కలర్ వస్తుందండి? Parrot గ్రీనా?
ఇది parrot green madam.
Parrot green అండి. బట్ వీడియోలో అయితే ఎల్లో కనిపిస్తుంది, ఎల్లో కాదండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది.
ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. Cost only four ninety nine, double X L.
M to double X L. Okay,
దీనిలో వచ్చేసరికి కలర్స్ మేడం, లావెండర్ colour వస్తుంది.
wow, సూపర్.
నెక్స్ట్ వచ్చేసరికి black.
Black, three colours.
Total three colours madam.
Hands ఇక లోపల ఉంటాయా?
అంతే మేడం. ఇది వచ్చేసరికి మనకి long frock madam, long frock with dupatta. Dupatta కూడా మనకి పర్ల్స్ వస్తాయి. ఇదంతా ఇది కూడా ఓన్లీ ఫోర్ నైంటీ నైన్. ఇది వచ్చి మనకి four X L size madam,
Four X L only four X L లేకపోతే ఎట్లా?
four X L only four X L available ఉంది. దీనికి
ఓకే
ఇది వచ్చేసరికి మనకి లెహరియా డిజైన్ వస్తుంది. ఫ్రాక్ అంతా కూడా కింద మనకి ఇలా చెమ్కి డిజైన్తో హైలైట్ చేస్తాడు. దుప్పట్టా కూడా మనకి ఇలా హ్యాంగింగ్స్ లాగా వస్తుంది. ఇది కూడా మనకి only four ninety nine, X L and double X L sizes available. ఇది వచ్చేసరికి స్మాల్ సైజ్లో ఉంది madam, frock with dupatta,
okay, only small.
only small.
ఇది
ఇది మనకి ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది కూడా frock with dupatta four ninety nine.
only four ninety nine rupees.
ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటుంది.
Super అండి.
ఆలియా షేప్లో వస్తుంది. ఇది వచ్చి టై అండ్ డై మోడల్ వస్తుంది, ఫ్రాక్ విత్ దుప్పట్టా. ప్రతిది కూడా frock with dupatta, only four ninety nine.
Okay,
ఇది వచ్చేసరికి మనకి స్కై బ్లూ కలర్లో వస్తుంది, frock with dupatta. S size నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ ప్యాటర్న్ మేడం ఇది. ఇది కూడా మనకి only four ninety nine cost, frock with dupatta.
frock with dupatta.
ఇది కూడా frock with dupatta, sky blue colour కాంబినేషన్తో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం.
ఇది కూడా frock with dupatta dark pink షేడ్లో వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్ ఉన్నాయి madam.
Only double X L ఉందండి.
Only double X L.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి కమెంట్లో.
ఇది వచ్చేసరికి
యాపిల్ కలెక్షన్స్ అండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సింగిల్ కూడా కొరియర్ ఉందండి.
కొరియర్ కొరియర్ చేస్తాం మేడం సింగిల్ కూడా.
Okay,
ఇది వచ్చేసరికి లెవెండర్ కలర్ మేడం. ఇది వచ్చి మనకి ఎం అండ్ ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, four ninety nine.
four ninety nine
Next వచ్చేసరికి black madam, black with pink, number of pieces అసలు ఇవైతే ఆర్డర్స్. ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి madam, four ninety nine.
four ninety nine.
Next ఇది వచ్చేసరికి ఫ్రాక్, ఫ్రాక్ విత్ దుప్పట్టా. ఇది కూడా మనకి four ninety nine, only M size మాత్రమే ఉంది madam. Next orange colour combination, దీనికి కూడా మనకి పెద్ద ఫ్లవర్స్తో హైలైట్ అవుతుంది. ఇది కూడా Frock with dupatta, మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి madam.
Super. S to double X L.
S to double X L.
ఇది బాగుందండి, భలే ఉంది అసలు.
Next leheriya design, ఇది కూడా మల్టీ కలర్ కాంబినేషన్, మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్లో మాత్రమే అవైలబుల్ ఉంది. Only four ninety nine madam, frock with only double.
Only double X L four ninety nine.
ఇది కూడా మనకి బ్లాక్ కాంబినేషన్లో బ్లాక్ ఫ్రాక్ విత్ దుపట్టా వస్తుంది. దీనిలో వచ్చేసరికి మనకి త్రీ కలర్ కాంబినేషన్, బ్లాక్ వస్తుంది, పింక్ వస్తుంది, బ్లూ వస్తుంది మేడం. టోటల్ త్రీ కలర్స్ వస్తాయి. ఇవి కూడా frock with dupatta four ninety nine.
Okay
Bottom వస్తుంది, దుపట్టా. ఇది కూడా only four ninety nine.
okay.
జార్జెట్లోనే high quality వస్తాయి మేడం. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. Sari with saris saris with sequence work, saris అంతా కూడా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది.
Sarees
మనకి బార్డర్ వచ్చేసరికి సాటిన్ బార్డర్ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లు ఇస్తున్నాం madam, only seven fifty cost, only seven fifty.
only seven fifty.
Limited stock ఉన్నాయి, అన్ని సింగిల్ సింగిల్సే ఉన్నాయి ఆల్మోస్ట్. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ మేడం.
White.
ఇదంతా కూడా మనకి మిర్రర్ వర్క్తో వస్తుంది, sari with blouse,
ఈ వీడియోలో చూపించే శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, ఫ్రాక్స్ అయినా, ప్లాజో సెట్స్ అయినా ఏదైనా కొరియర్ ఉందండి. చక్కగా కొరియర్ కూడా చేయించుకోవచ్చు. నియర్ బై ఉంటే రండి. ఇది వచ్చి black colour combination.
black colour. Black అంతా కూడా మనకి సీక్వెన్సీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది.
Okay,
ఇది కూడా అదే కాస్ట్లో seven fifty cost madam, seven fifty.
seven fifty. Okay,
ఇది వచ్చి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో. వీటిలో వచ్చేసిన కలర్ కాంబినేషన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్ చేంజ్ అవుతూ వెళ్తుందండి.
ఒక్కొక్క డిజైన్. ఇదంతా కూడా మనకి full party wear look, full party wear look madam.
చక్కగా చూసుకోండి.
ఇవన్నీ కూడా మనకి నైట్ టైం అయితే ఫుల్ షైనబుల్గా ఉంటుంది. ఇదంతా sequence, only seven fifty.
Only seven fifty.
Next వచ్చేసరికి మనకి డార్క్ వైన్ షేడ్ టైప్ వస్తుంది. ఇది కూడా సీక్వెన్సీ వర్క్తో వస్తుంది బాల్స్ డిజైన్లో. ఇది కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ కాస్ట్ మేడం.
వీటిల్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఏమి ఉండవండి. ఇప్పుడు చూపిస్తున్న వాటిలోనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఏం
చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని మీ షాప్కి వస్తే ఈజీగా వాళ్ళు కూడా తీసేస్తారండి. సో మీ టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి సో చక్కగా చూసుకోండి.
నెక్స్ట్ వచ్చేసరికి
ఇది వచ్చి మంచి బ్లాక్ colour అండి.
black బ్లాక్ విత్ సిల్వర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ ఉన్నాయి మేడం. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి శారీ అంతా మనకి ఇలా ఉంటుంది, విత్ బ్లౌజ్తో వస్తుంది.
ఓకే,
ఇది కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మంచి dark red colour combination madam. ఇది వచ్చేసరికి సింగిల్ పీసెసే.
ఏవైనా సింగిల్ పీసెసే.
ఇవి వచ్చేసరికి బార్డర్ అంతా కూడా మనకి ఇలా కట్ వర్క్ డిజైన్తో వస్తుంది.
ఓకే,
శారీ అంతా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది.
Next seven fifty.
Seven fifty.
Next వచ్చేసరికి ఇది డార్క్ మనకి ఒక ఇంగ్లీష్ కలర్ వస్తుంది. దీనికి బ్లూ, దీని బ్లౌజ్ అయితే హైలైట్ అసలు.
ఓకే, భలే వెరైటీగా వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ మనకి వర్క్ వస్తుంది మేడం. హ్యాండ్స్కిను బాడీ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది. బాడీకి హ్యాండ్స్కి మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
సూపర్ అసలు. ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా ఫుల్ సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. ఇది కూడా ఓన్లీ కాస్ట్ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి
వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి కమెంట్ సెక్షన్లో. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, మీరు షాపింగ్ చేసుకోవచ్చు, మీ ఫ్రెండ్స్ కూడా చేసుకుంటారు కాబట్టి. సో ఇది మంచి బ్లాక్ అండి,
బ్లాక్ బ్లాక్ అంతా ఇదంతా కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది బ్లాక్కి. ఇది కూడా హైలైట్ పీస్ మేడం. నెక్స్ట్ వచ్చేసరికి red colour combination, dark red. ఇది కూడా మనకి సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది. దీనిలో వచ్చేసరికి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి డార్క్ ఒకటి లైట్. ఇది వచ్చి పిస్తా గ్రీన్ వస్తుంది, పిస్తా గ్రీన్.
pista green. Okay,
దీనికి బ్లౌజ్ పార్ట్ మేడం, బ్లౌజ్ కూడా మనకి వర్క్ ఉంటుంది ప్రతిదీ. ఇది వచ్చి బాందిని ప్యాటర్న్ వస్తుంది మేడం. బాందినీలోనే మనకి two colour options వస్తాయి, two colours seven fifty.
two colours seven fifty. ఇది కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
Green ఇదంతా కూడా షిమ్మర్ ప్యాటర్న్ వస్తుంది. శారీ అంతా మనకి మిర్రర్ వర్క్ వస్తుంది, శారీ అంతా షిమ్మర్ ఉంటుంది. ఇది కూడా only seven fifty cost madam.
Okay
Gold colour combination, ఇది కూడా మనకి ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది శారీ అంతా కూడా. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మేడం. నెక్స్ట్ దీనిలో వచ్చేసరికి dark maroon colour combination madam.
ఓకే,
ఇదైతే హైలైట్ పీసెస్ అసలు, ఇవన్నీ కూడా డిజైనే. ఇవి వచ్చేసరికి మనకి మీటరే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఓన్లీ శారీ సిక్స్ మీటర్ మనకి సిక్స్ థర్టీ విత్ బ్లౌజ్తో.
అవునవును.
వీటిలో కలర్స్ కూడా ప్రతి కలర్ చాలా బాగుంటుంది మేడం. ఇది వచ్చి డార్క్ పింక్. దీనిలో వచ్చేసరికి మనకి మంచి cream base, white, pure white అయితే కాదు, మిల్కీ వైట్ టైప్ వస్తుంది. ఇది కూడా మనకి అంతే మేడం, సేమ్ సెవెన్ ఫిఫ్టీ కాస్ట్లోనే అవైలబుల్ ఉంది. దీనిలో వచ్చేసరికి మనకి నెమలి బ్లూ, ఇది కూడా Only seven seven fifty పడుతుంది మేడం.
ఓకే, బాగుంది, peacock blue. ఓకే,
ఇది మనకి three ninety nine collections tops madam, long kurtis. ఇవి వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది, ఫ్రాక్ వస్తుంది, ఫ్రంట్ మనకి ఇలా థ్రెడ్స్తో హైలైట్ చేస్తారు. దీనిలో త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజెస్లో అవైలబుల్ ఉంది. Cost only three ninety nine, three ninety nine.
three ninety nine.
Next వచ్చి ఇది tie and dye model type వస్తుంది మేడం. ఇది వచ్చి యోక్ పార్ట్ దగ్గర మనకి రియల్ మిర్రర్తో వస్తుంది. ఫ్రాక్ అంతా కూడా యో ఇలా మనకి టై అండ్ డై మోడల్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి కూడా మనకి త్రీ డబల్ నైన్ కాస్ట్ పడతాయి. L and X L sizes, X L sizes.
L and X L.
Next దీనిలో కూడా మనకి ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా మనకి ఇలా హైలైట్ చేస్తాడు. ఇది కూడా three double nine cost madam.
నెక్స్ట్ వచ్చి ఇది కాటన్ కాటన్ వస్తుంది మేడం, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓన్లీ టాపా?
ఓన్లీ లాంగ్ ఫ్రాక్ అనమాట, అంబ్రిల్లా వస్తుంది. ఇది కూడా three ninety nine cost, double X L sizes వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్, యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా వర్క్ ఇస్తాడనమాట యోక్ పార్ట్లో. దీనికి వచ్చేసరికి మనకి హిప్ బెల్ట్ కూడా వర్క్ వస్తుంది, hip belt.
సూపర్ అండి. Hip belt
ఇది కూడా మనకి only three double nine cost, X L and double X L sizes.
only three ninety nine. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, లైక్ నెంబర్ అయితే మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, కాటన్ బేస్ మీద వస్తుంది. దీనికి వచ్చేసరికి మనకి ఫ్రంట్ పాకెట్స్ కూడా వస్తుంది. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, త్రీ నైన్టీ నైన్. ఇది వచ్చేసరికి long frock madam, long frock వస్తుంది.
Long frock,
ఇదంతా కూడా మన ఫ్రూట్స్ డిజైన్తో హైలైట్, డిజైనర్ క్యాట్లాగ్.
అవును,
ఇది వచ్చి కింద ఫ్రిల్ ఇచ్చి గేరా కూడా బేస్ ఎక్కువ వస్తుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్ ఉంది, త్రీ నైన్టీ నైన్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి ఫ్రాక్ వస్తుంది. దీనికి వచ్చేసరికి ఎలాస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది వచ్చి మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అవైలబుల్ ఉంది, three ninety nine.
కొంచెం వెస్ట్రన్ మోడల్ లాగా ఉందండి. Three ninety nine.
దీనిలో వచ్చి two colours madam, white with lavender.
Wow, ఈ కలర్ బాగుంది.
దానిలో సేమ్ అదే ప్యాటర్న్లో మనకి బ్లూ కలర్ కాంబినేషన్తో వస్తుంది. ఇది కూడా X L and double X L sizes, three ninety nine.
Okay,
ఇది వచ్చేసరికి బ్లాక్ వస్తుంది మేడం, బ్లాక్ విత్ పర్ల్స్తో వస్తుంది. ఇది వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ పడుతుంది cost, only two fifty, double X L size వరకు ఉన్నాయి.
only two fifty.
సేమ్ ఇలాగే మనకి plain frock, plain with గేర మాత్రం చాలా ఉంటుంది.
Okay
మనం స్టిచ్చింగ్ చేయించాలన్నా కూడా మెటీరియల్ తీసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ పడుతుంది మేడం. సేమ్ దానిలోనే మనకి ఇంకో కలర్ కాంబినేషన్ వస్తుంది, ఇది కూడా టూ ఫిఫ్టీ.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇది కూడా జార్జెట్ బేస్ వస్తుంది, హై క్వాలిటీ జార్జెట్ వస్తుంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. Double X L size madam, three ninety nine. Next ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్, అది కుర్తీ స్టైల్ వెస్ట్రన్ లుక్ వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి బటన్స్ వస్తాయి మేడం, కలంకారీ టైప్.
Kalamkari టైప్లో ఉంది.
ఇది వచ్చి కాలర్ నెక్ వస్తుంది. L size and X L సైజెస్లో available ఉంది, three ninety nine.
Three ninety nine.
Next ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వస్తుంది. యోక్ మనకి ఫ్రంట్ వచ్చేసరికి జస్ట్ నెక్ దగ్గర ఫ్రిల్స్ ఇస్తాడు, మిగతాదంతా లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది వచ్చేసరికి only three hundred madam, two ninety nine.
Okay,
ఇది వచ్చేసరికి ఫుల్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది టాప్, డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది మేడం.
ఏ సైజ్ వస్తుందండి?
ఇది వచ్చేసరికి త్రీ నైంటీ నైన్ కాస్ట్ పడుతుంది మేడం.
ఇది బాగుందండి.
ఇది కూడా ఫ్రాక్ వస్తుంది. ఇదంతా చందేరి మేడం, చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. Frock with dupatta three ninety nine only.
Okay,
Next ఇవన్నీ కూడా మనకి వెస్ట్రన్ ఫ్రాక్స్ వస్తాయి. ఫ్రాక్ వస్తుంది, యోక్ పాటి దగ్గర ఫ్రిల్స్తో నెక్ హైలైట్ చేస్తాడు. దీనిలో వచ్చేసరికి మనకి త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. గ్రే కలర్ వస్తుంది, లైట్ పీచ్ కలర్ వస్తుంది.
పీచ్.
వీటిలో ఏదైనా సరే మనకి త్రీ ఫిఫ్టీ కాస్ట్ పడతాయి మేడం.